ఓం నమ శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు మనం rasiphalalu చెప్పుకునే ముందు ఓ మాట. ప్రతి ఏడాది కూడా మనం కాళభైరవుని పుట్టినరోజు అదే జయంతి మహోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఏడాది కూడా మార్గశిర బహుళ అష్టమి జనవరి 4వ తేదీన వచ్చింది, గురువారం. ఆ రోజు మనం విశాఖపట్నం మేఘాద్రి నదీ తీరంలో ఈ కాళభైరవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోబోతున్నాం. కాళభైరవుణ్ణి చాలామంది అనుకుంటారు ఎందుకు పూజించాలి అని. నేను ఈ విషయాన్ని ఒకరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఒక భైరవ భక్తుడు, నేను మన ఛానల్లోనే ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. అసలు కాళభైరవుడు ఎందుకు అంటే ఇక్కడ కూడా ఒక టూకీగా ఒక మాట చెప్తాను. ప్రతి మనిషికి టైం కలిసి రావాలి అంటారు. అలాగే కొంతమంది తెలివైన వారిని మంచి టైమింగ్ ఉన్నవాడు అంటారు. అంటే ఏమిటి? టైము టైమింగు రెండు ఉంటేనే మనిషి సక్సెస్ కాగలడు, వారిని ఎవరూ కూడా ఆపలేరు. అలాగే ఆ టైము టైమింగు రావాలంటే కాళభైరవుడే మనకి ఆ కాలానికి అధిపతి. శివకేశవులు ఇద్దరూ కూడా కాలానికి అధిపతిగా కాళభైరవుణ్ణే నియమించారు. కాబట్టి మనందరం కూడా ఆ కాళభైరవ జయంతిని ఘనంగా జరుపుకుందాం. ఈ జయంతిలో ప్రత్యేకించి ఏమిటంటే అష్టదిక్కులకు కూడా అధిపతులు అష్టభైరవులు. అందుకే అష్టభైరవ సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని ఆ రోజు మనం జరుపుకోబోతున్నాం. మీరు ప్రత్యక్షంగా పాల్గొవచ్చు, లేదంటే పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఈ హోమానికి ప్రధానంగా చెప్పుకోవాలి అంటే శృంగేరి పీఠం నుంచి పల్కట్ శాఖ, అక్కడ వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారు, ఆయన ఎంఏ వేదంలో డాక్టరేట్ చేశారు. అందుకే డాక్టర్ బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారి వేద పండిత బృందంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఈ హోమంలో పాల్గొనే వారికి స్వర్ణాకర్షణ భైరవ యంత్రాలు మీకు అందజేయబడతాయి. గతంలో కూడా పాల్గొన్నవారు ఉంటారు గత ఏడాది. మీరు మరలా పాల్గొనండి, ఎందుకంటే ఆ యంత్రానికి ఒక ఏడాది గడిచింది కదా, మరలా కొత్త యంత్రాన్ని మార్చుకోవాలి. అలాగే కొత్త వారు కూడా ఈ యంత్రాన్ని తీసుకున్నట్లయితే మీ ఇంటిలో ధన సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే మన మహాపాపాలను తీసేసేవాడే కాలభైరవుడు, మన టైంని కలిసి వచ్చేటట్టు చేసేవాడే కాలభైరవుడు. అందరూ పాల్గొని డిస్క్రిప్షన్లో నేను ఇందాక చెప్పినట్లు Interview Link ఇచ్చాం. అలాగే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే హోమం విశేషాలు వివరాలు కూడా మీకు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు వెంటనే రిజిస్టర్ చేయించుకోండి. మరి మీకు తెలుసు, మనం ఎంత గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా అన్న సమారాధన చాలా అవసరం. ఈ అన్న సమారాధన మనం చాలా బాగా జరుపుకుంటాం. ప్రతి పేద వ్యక్తికి కూడా భోజనం పెడతాం. ఆ రోజు భక్తులకు అలాగే ఆకలితో ఉన్నవారికి కూడా మీ అందరి తరపున కూడా మనం అన్న సమారాధన చేయటం కూడా జరుగుతుంది. అలాగే గోపూజను ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఎంతో సుందరంగా ఆ కాలభైరవునికి అభిషేకం జరుగుతుంది. అలాగే అష్టభైరవుడి యొక్క మండపారాధన ఉంటుంది. అష్టభైరవులు హోమంలో వారిని అనేకమైనటువంటి తాంత్రిక వస్తువులతో మనం ఈ హోమాన్ని జరుపుకుంటున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉంటే ప్రత్యక్షంగా పాల్గొనండి, లేకపోతే పరోక్షంగానైనా పాల్గొని ఇటువంటి మహత్తర అవకాశాన్ని మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరొక్క మాట ముందుగా ఏమిటంటే 2024వ సంవత్సరం rasiphalalu మన గురువుగారు ఇంకా చెప్పలేదు అనుకుంటారు. కాకపోతే అది తప్పు. ఇది ఆంగ్ల సంవత్సరం, మన తెలుగు సంవత్సరం కాదు. ఉగాది నుంచే చెప్పాలి. ఉగాది నుంచి చెప్పే rasiphalalu మాత్రమే మీరు చూడాలి, నమ్మాలి కూడా. సరే, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. అందరూ కూడా మన వీడియోలను అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi జనవరి 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఒకసారి పరిశీలిద్దాం.
ఈ రాశి వారికి వ్యయంలో 3 గ్రహాలు ఉన్నాయండి. 3 గ్రహాలు కూడా ఏమిటంటే రవి, కుజ, బుధుడు. ఈ 3 గ్రహాలు కూడా వ్యయంలో ఉండటం వలన కాస్త మిశ్రమ ఫలితాలు రావటం, అలాగే ఏదైనా ఒక శ్రమతో కూడుకున్నటువంటి విజయాలే సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే తప్ప సక్సెస్ అనేది రాదు. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైనా ఏదైనా మీకు తొందరపడి ఏదైనా పెట్టుబడులు పెట్టమంటే పెట్టారనుకోండి, ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కాస్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా తగ్గిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా తగ్గకుండా చూసుకోవాలి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయాల్లో ఎటువంటి సమాచార లోపం లేకుండా చూసుకోవాలి. ఎవరికైనా ఏదైనా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకోండి, తర్వాత ఇద్దాంలే, రేపిద్దాంలే, ఎల్లుండిద్దాంలే, పర్వాలేదులే అనుకుంటే అదే పెద్ద దుమారం రేగేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి ఇన్ఫర్మేషన్ విషయంలో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇతరుల విషయాల్లో కూడా ఎంత తక్కువగా జోక్యం చేసుకుంటే అంత మంచిదనే చెప్పాలి. ఇక ఖర్చుల విషయానికి వచ్చేటప్పటికి కాస్త అధికంగానే కనిపిస్తూ ఉంది. ఎంత ప్రయత్నించినా సరే మీరు ఖర్చులను అదుపు చేయలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక ఆత్మీయులతో కూడా విభేదాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ విభేదాలు రాకుండా ఉండాలి అంటే మాటని తొందరగా విసిరేయొద్దు. అలాగే ప్రతి చీటికి మాటికి కూడా ఎక్కడో ఏదో జరిగిపోయిన విషయాన్ని కూడా కెలుక్కొని బాధపడి పక్కవారిని బాధ పెట్టొద్దు. దీనివలన రిలేషన్స్ అయితే దెబ్బతింటాయి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా నెమ్మదిగా సాగుతూ ఉంటాయి. మరి రుణాలు ఏదైనా ఉంటే అవి ఎక్కువగా ఒత్తిడి అయితే ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కూడా వీలైనంత వరకు వాయిదాలు అడగటం మంచిది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వివాహం కాని వారికి కూడా వివాహ ప్రయత్నాలు ఆలస్య సూచన. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు వచ్చినా వారు కోరుకున్న విధంగా అవి ఉండకపోవడంతో కాస్త నిరాశ కూడా నిరుద్యోగులకు కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులకు మాత్రం కొంత ఊరటనిస్తూ ఉంది. అలాగే అంతర్గత శత్రువులు మాత్రం అధికమవుతారు. వీరి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వెన్నుపోటు బాధ అనేది తప్పదు. ఉద్యోగుల గురించి చూసినట్లయితే చిన్నపాటి సమస్యలు వచ్చినా పట్టించుకోకుండా కాస్త ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది. అలాగే ఉత్సాహం తగ్గకుండా పనిచేయాలి. ఈ విషయంలో మాత్రం ఎటువంటి మీ యొక్క మానసిక స్థితిని డ్రాప్ కాకుండా చూసుకోండి. వ్యాపారస్తులకైతే మధ్యస్థంగా ఉన్నాయి ఫలితాలు, స్వల్ప లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా మీ వ్యాపార భాగస్వాములతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాస్త గడ్డుకాలంగానే చెప్పాలి. మరి బిల్డర్స్ కూడా జాగ్రత్తగానే ఉండాలి. మరి షేర్ మార్కెట్కు ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకైతే సాధారణ లాభాలైతే ఉంటాయి. ఇక చిరు వ్యాపారస్తులు కూడా శ్రమ ఎక్కువగా ఉంటుంది, రాబడి కాస్త తక్కువగా ఉంటుంది. అలాగే కళారంగం వారికి మాత్రం సాధారణంగానే ఉంది, పెద్దగా అవకాశాలు అయితే కనిపించడం లేదు. మరి ఈ రాశి మహిళలకు ఎలా ఉంటుందో చూద్దాం. కుటుంబ సభ్యుల మద్దతు అయితే మీకు అన్ని వేళలా ఉంటుంది. అయితే అనుకున్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏ లగేజ్ పట్టుకెళ్ళినా లేకపోతే మెడలో ఎటువంటి బంగారపు వస్తువులు తీసుకువెళ్ళొద్దు. అవకాశం ఉంటే ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళండి, లేదు తీసుకెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. హెడేక్ కావచ్చు, లేకపోతే నిస్సత్తువ కూడా మీకు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకైతే పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది, అంటే ఎక్కువ ప్రెజర్ అయితే ఉంటుంది. ప్రేమికులకైతే పర్వాలేదు, ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి కొంత సమయం పట్టేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఈ రాశి వారికి 5, 8, 12 తేదీలు అనుకూలంగా ఉంది. 3, 10, 14 తేదీల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. మకర రాశి వారికి ఏ గ్రహాలకు పరిహారం చేసుకోవాలి? ముఖ్యంగా బుధుడు, కుజుడు, ఈ ఇద్దరికి పరిహారం చేసుకుంటే కొంత ఉపశమనం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఎర్రని వస్త్రం ఎవరికైనా పేద వృద్ధుడికి ఒక లుంగి అయినా సరే ఇవ్వండి, బాగుంటుంది, మీకంతా కలిసి వస్తుంది. అలాగే బుధుడికి ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. కుజుడికి తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి కూడా 18 సార్లు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పఠిస్తే ఈ పక్షం రోజులు అలా అలా హాయిగా సాగిపోతుంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది. ఆ స్వామి జయంతిలో మీరు పరోక్షంగానైనా పాల్గొన్నట్లయితే అంతా శుభ ఫలితాలే వస్తాయి. ఈ ఏడాదంతా అదృష్టం వరిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.